Hi views, Pawan కళ్యాణ్కి హోమ్ మినిస్ట్రీ ఇస్తే బాగుండేది. ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు కరెక్టే, బట్ క్యాబినెట్లో సెకండ్ ప్లేస్లో ఉండేది హోమ్ మినిస్టర్ కదా, అది ఆయనకి ఇచ్చే బాగుండేది బాగుండేది బాగుండేది. ఏం బాగుండేది? పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఆయనకి ఇచ్చిన మంత్రిత్వ శాఖలు ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేయండి, సూపర్ అనమాట అసలు. అవైతే జనసేనకు సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ పార్టీకి సంబంధించి అనుకున్న వేలో క్యాడర్ లేదు, సంస్థ నిర్మాణ ప్రక్రియలు జరగల. మన కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి జనసేనకు 21/21 వచ్చినా, టీడీపీ కూడా అరౌండ్ 135 వచ్చినా, బీజేపీకి 8 వచ్చినా, అంతా కూడా కూటమి సమిష్టి టీం వర్క్ అది. సో టీం వర్క్ ఉండబట్టి సరిపోయింది, లేదంటే కష్టమయ్యేది ఈసారి కూడా. ఇంక ఇప్పుడు ఏం చేయాలి ఆయన? పల్లెల్లో ఉన్నటువంటి ప్రజలతో మమేకం అవ్వాలి. జనసేన అనే ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ ప్రజల కోసమే ఉంది. గతంలో మేము అధికారంలో లేకపోయినా ప్రజల కోసం ఎన్నో మేలు చేసాం, ఈరోజు అధికారంలో ఉన్న ఇంకా బాగా మేలు చేస్తాం చూడండి అని చెప్పేసి ప్రూవ్ చేయాలి. అందుకే పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, గ్రామీణ అభివృద్ధి, తర్వాత గ్రామీణ నీటి సరఫరా, తర్వాత అటవీ శాఖ, తర్వాత వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా చూసుకుంటూ వెళ్ళినట్టయితే ఆయనకు అప్పచెప్పింది ఏదైతే ఉందో అండ్ పర్యావరణం, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి ఎంతో బాగా నచ్చినవి. అతను షూటింగ్లు ఉంటే షూటింగ్లు, షూటింగ్లు లేకపోతే ఫామ్ హౌస్కి వెళ్ళిపోయి చక్కగా వ్యవసాయం, అక్కడ ఉన్నటువంటి ఆవులతో మిగతా వాటితో చక్కగా కాసేపు అలా ఉండటం. ఇప్పుడు ప్రజలతో పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళతో మమేకమవుతూ ఉంటే, వాళ్ళ మంచి చెడ్డ తెలుసుకుని ఒక మేలు చేస్తూ ఉంటే, ఏ వైసీపీ వాళ్ళైతే సొల్లు కబుర్లు చెప్పి, ఏ వైసీపీ వాళ్ళైతే లేనిపోయిన భయాలతో ప్రజలని, ముఖ్యంగా పల్లెటూరులో భయపెట్టారో, వైసీపీ గెలిస్తేనే మీకు పథకాలు వస్తాయి, వైసీపీ ఓడితే మీకు పథకాలు రావు అని భయపెట్టారో వాళ్ళందరికీ ఇదిగో పెంచిన పెన్షన్లు మీకు వస్తున్నాయి, ఇదిగో మీ రేషన్ కార్డులు, ఇదిగో మీకు రావాల్సిన సరుకులు, ఇదిగో మీ ఊర్లో రోడ్లు వేసాం, ఇదిగో మీకు పథకాలు అందుతున్నాయి. వైసీపీ వాళ్ళలాగా పథకాల డబ్బు వస్తుంది కదా దాంతో బతకండి, రోడ్లు లేకపోతే ఏమైందని చెత్త కబుర్లు మేము చెప్పం అని వీళ్ళు ప్రూవ్ చేయాలి. అండ్ స్కూళ్ళల్లో కావచ్చు, ఊర్ల నుంచి వెళ్ళే మనుషులు కావచ్చు, ప్రతినిత్యం కూడా వాళ్ళు ఒకటే ఆలోచించాలి, వైసీపీ ఇలాంటి దిక్కుమాలిన దరిద్రమైన పార్టీని నమ్మి మనం ఓట్లు వేసావురా బాబు, ఇక మీద వాళ్ళకి ఓట్లు వేయకూడదు, ఇదిగో జనసేన, టీడీపీ, బీజేపీ వీళ్ళ కూటమిగా ఓట్లు వేయాలి. ఒకవేళ రేపటి రోజు వీళ్ళు విడివిడిగా పోటీ చేసినా వైసీపీకే వద్దు, వీళ్ళకి ఓట్లు వేయాలి అన్న ఫీలింగ్ వాళ్ళకి రావాలి. ఆ రకంగా పవన్ కళ్యాణ్ చేయగలుగుతాడు. అన్నింటికి మించి గ్రౌండ్ లెవెల్లో పార్టీని పటిష్టం చేసుకుంటాడు. ఏ వైసీపీ వాళ్ళైతే పర్యావరణాన్ని దారుణ దారుణంగా దెబ్బతీశారో వాళ్ళ రెక్కలు విరిచేలాగా సెక్షన్ మీద సెక్షన్లతో బ్రహ్మాండంగా నిజాలతో కేసులు పెట్టి లోపలేయాలి.
అండ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పల్లె ప్రజానికంలో దేవుడిలాగా కొలవబడాలి. అన్నింటికి మించి ప్రకృతిని ఆయన కాపాడాలి. మరీ ముఖ్యంగా ఊళ్ళల్లో ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు ఇప్పటికీ తెలిసి తెలియకుండా ఆ వైసీపీ ట్రాప్లో ఉన్నారు, జగన్ ట్రాన్స్లోనే ఉన్నారు. ముందు వాళ్ళని దాని నుంచి ఆ ట్రాన్స్ నుంచి ఆ ట్రాప్ నుంచి బయటపడేయాలి. ఇవన్నీ కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేయగలుగుతాడు. గ్రౌండ్ లెవెల్లో జనసేనని పటిష్టపరచగలుగుతాడు. సో అన్నింటికి మించి ఆయనకు అప్పచెప్పిన శాఖలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్వచ్ఛందంగా ఇండివిజువల్గా చేసుకుంటూ పోయాయి. అదే హోంశాఖ కనుక అయినట్టయితే, హోమ్ మినిస్టర్ అంటే తెలుసు కదా మీకు, మొత్తం కూడా పోలీసులతోనే ఉంటుంది. గ్రౌండ్ లెవెల్కి వచ్చేది ఎప్పుడో ఒకసారి గొడవలు అయినప్పుడు తప్ప వేరేది ఉండదు. ఇంకా ఆల్మోస్ట్ ఆఫీసే. అండ్ అవునన్నా కాదన్నా హోంశాఖ మంత్రి అన్నప్పుడు ఆయనకి మిగతా మంత్రుల నుంచి రికమెండేషన్లు, సలహాలు, సూచనలు, సిఫార్సులు రకరకాలు వస్తూనే ఉంటాయి. ఎక్కడైనా ఏదైనా గొడవ జరిగింది, పట్టుబడ్డారంటే అరే మావాడు వదిలే అంటారు. పవన్ కళ్యాణ్ అలా ఉండలేడు, తప్పు చేసాడు లోపలేస్తాం అంటాడు. అది మనోడే అది అంటే కాదు కూడదంటే మరల ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఇద్దరి మధ్య గ్యాప్, ఈ తలనొప్పులన్నీ వద్దు. అండ్ ఇంటెలిజెన్స్ నివేదికలు ఎప్పుడెప్పుడు తీసుకుంటా ఉండాలా. ఇదిగో పలానా నాకు కావాలి ఇన్ఫర్మేషన్ అన్నప్పుడు పోలీసులు ఏం చేస్తారు, ఫోన్ ట్యాపింగ్ ఇంకేదైనా వేరే చేస్తారు. అది రేపు రోజు ఏమైంది, ఈయన మీదకి వచ్చింది. ఎందుకు అవన్నీ అసలు? అవునన్నా కాదన్నా పోలీసులు కొన్నిసార్లు వేరే వేరే వెళ్ళాల్సి ఉంటుంది, కొన్నిసార్లు చట్టాన్ని కూడా మీరాల్సి ఉండిద్ది. అది ఈయనకి నచ్చదు. సో అటువంటి దానిలో ఉండటం కన్నా ప్రశాంతంగా ఈ పర్యావరణం, అటవీ శాఖ, Panchayati Raj, rural development, rural water supply and science and టెక్నాలజీతో ముడిపడి ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు తీసుకున్నప్పుడు హ్యాపీగా ఉంటాడు కదా. అండ్ ఇండివిజువల్గా చేసుకుంటాడు కదా, స్వతంత్రంగా ముందుకెళ్తాడు కదా. అండ్ కూటమిలో the best well minister అంటే ఈయన అనే ఫీలింగ్ తీసుకురాగలుగుతాడు కదా. జనసేనని గ్రౌండ్ నుంచి బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాడు కదా. అది అందుకు ఆయన హోంశాఖను వద్దనుకున్నాడు, మిగతావి తీసుకున్నాడు. పార్టీని పటిష్టపరచుకోవడానికి, తనకు తను స్వతంత్రంగా ఉండటానికి, అన్నిటికి మించి పల్లె ప్రజలతో మమేకమయ్యి ఇంకా వైసీపీ ట్రాప్లో ట్రాన్స్లో ఉన్న వాళ్ళని బయటపడేయాలి, వారిని మంచిగా ఉంచాలంటే అది పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యం, ఖచ్చితంగా జరిగి తీరుతుంది.